అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం రామాయణంలోని పది ప్రశ్నలు వాటి సమాధానాలు తెలుసుకుందాం. ఈరోజు రామాయణం క్విజ్లో మొదటి ప్రశ్న, దశరథుని కూతురు పేరు ఏమిటి? ఆప్షన్స్: దుశ్చల, శాంత, మల్లిక. సరైన సమాధానం శాంత. రెండవ ప్రశ్న, దశరథుడు తన కూతురైన శాంతను ఎవరికి దత్తత ఇచ్చాడు? ఆప్షన్స్: ఋష్యశృంగుడు, రోమపాదుడు, సుమంత్రుడు. సరైన సమాధానం రోమపాదుడు. మూడవ ప్రశ్న, శాంతాదేవి యొక్క భర్త పేరు ఏమిటి? ఆప్షన్స్: ఋష్యశృంగుడు, భరద్వాజుడు, గౌతముడు. సరైన సమాధానం ఋష్యశృంగుడు. నాలుగవ ప్రశ్న, దశరథుని పుత్రులలో కవలలు ఎవరు? ఆప్షన్స్: రామలక్ష్మణులు, భరత శత్రుఘ్నులు, లక్ష్మణ శత్రుఘ్నులు. సరైన సమాధానం లక్ష్మణ శత్రుఘ్నులు. ఐదవ ప్రశ్న, సంతానం కోసం దశరథుడు చేసిన యాగం పేరు ఏమిటి? ఆప్షన్స్: అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి యాగం, రాజసూయ యాగం. సరైన సమాధానం పుత్రకామేష్టి యాగం. ఆరవ ప్రశ్న, యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణులను తీసుకువెళ్ళింది ఎవరు? ఆప్షన్స్: గౌతముడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. సరైన సమాధానం విశ్వామిత్రుడు. ఏడవ ప్రశ్న, జనకుని అసలు పేరు ఏమిటి? ఆప్షన్స్: కుశధ్వజుడు, శీరధ్వజుడు, దశరథుడు. సరైన సమాధానం శీరధ్వజుడు. ఎనిమిదవ ప్రశ్న, వీరిలో జనక మహారాజు కూతురు ఎవరు? ఆప్షన్స్: మాండవి, ఊర్మిళ, శృతకీర్తి. సరైన సమాధానం ఊర్మిళ. తొమ్మిదవ ప్రశ్న, జనకుని తమ్ముని యొక్క పేరు ఏమిటి? ఆప్షన్స్: రోమపాదుడు, కుశధ్వజుడు, శీరధ్వజుడు.
సరైన సమాధానం కుశధ్వజుడు. పదవ ప్రశ్న, కుశధ్వజుని కుమార్తెలు ఎవరు? సీత ఊర్మిళ, మాండవి శృతకీర్తి, ఊర్మిళ మాండవి. సరైన సమాధానం మాండవి శృతకీర్తి. వీరిద్దరి భర్తల పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే వీటిలో మీరు ఎన్ని కరెక్ట్ చెప్పగలిగారు అది కూడా కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.